హాయ్, హలో, నమస్తే. Welcome to Know It Now with Samrat in Telugu now. ఇప్పటి వరకు చాలా మిస్టీరియస్ ప్లేసెస్ ఇన్ ఇండియా ఏవైతే ఉన్నాయో మనం మాట్లాడుకున్నాము. చాలా ప్లేసెస్ని మనం ఎక్స్ప్లోర్ కూడా చేసి మీకు ఎక్స్ప్లెయిన్ చేయబడింది ఇది వరకు. కానీ ఇప్పుడు చెప్పబోయే ప్లేస్ ఇది ఒక విలేజ్. విలేజ్ అంటే జనాలు నివసించే ప్లేస్ అనుకుంటున్నారా? కాదు, ఇది ఆత్మలు నివసించే ప్లేస్. సైంటిఫికల్గా దీనికి ఒక రీజన్ ఉంది, అండ్ పారానార్మల్గా అక్కడ విలేజెస్ నమ్మే ఒక ఇంకొక రీజన్ కూడా ఉంది. అసలు ఆ ప్లేస్ ఏంటి, నేను దేని గురించి మాట్లాడబోతున్నా? నాలుగు వందలు లేదా ఐదు వందల పైన ఆత్మలు నివసించే చోటు విలేజ్ ఉంటుందా? అది కూడా మన ఇండియాలో. Let's know it now. So ఇప్పుడు నేను మాట్లాడబోయే ప్లేసే Kuldhara. Rajasthanలో ఉన్న ఈ ప్లేస్ చాలా ఫేమస్ ఇండియాలో. ఎందుకంటారా? ఇది ఒక మిస్టీరియస్ హాంటెడ్ ప్లేస్ అని ఇప్పటికీ చెప్పబడుతుంది. Rajasthanలో రాజస్థాన్ గవర్నమెంట్ ఈ ప్లేస్కి టూరిస్ట్ హాంటెడ్ టూరిస్ట్ ప్లేస్ అని కూడా బిరుదునిచ్చిందనమాట. ఇక్కడికి వెళ్ళే ప్రతి ఒక్కరూ ఒక పారానార్మల్ యాక్టివిటీని అయితే ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉంటారు. కొంతమందికి బాడీ హెవీ అవుతూ ఉంటుంది, కొంతమందికి అసలు ఏం జరుగుతుందో కూడా తెలీదు. మరి కొందరు వాళ్ళని ఎవరో ఫాలో అవుతున్నారని చెప్పి రిపోర్ట్స్ ఇవ్వడం జరిగింది. అసలు Kuldhara ఏంటి, Kuldharaలో ఏం జరిగింది, అసలు ఈ కథ ఎక్కడ మొదలైంది? కరెక్ట్గా థర్టీన్త్ సెంచరీ బ్యాక్కి వెళ్తే అక్కడ పల్వాల్ అనే బ్రాహ్మిన్స్ వచ్చి నివసించేవారు. వాళ్ళు ఎంతో దూరం నుంచి వచ్చి ఈ Kuldhara ప్లేస్ని సెలెక్ట్ చేసుకున్నారు. అక్కడ కరెక్ట్గా చాలా లిమిటెడ్ ఫ్యామిలీస్ ఉండేవి అండ్ ఎయిటీ ఫోర్ విలేజెస్ మధ్యలో ఈ Kuldhara ఉండేది. కుల్ అంటే ఎయిటీ ఫోర్, ధారా అంటే రివర్. ఈ విలేజ్కి పక్కనే ఒక రివర్ కూడా ఫ్లో అవుతూ ఉండేది. అందుకే ఇది ఈ విలేజ్ పేరు Kuldhara అని పెట్టారు. సో ఈ Kuldharaలో బ్రాహ్మిన్స్ బయటకి ఆడవాళ్ళని పంపించే వాళ్ళే కాదు. అది ఆరైనా పొద్దున ఆరైనా వాళ్ళు వాళ్ళ ఆడవాళ్ళని గుమ్మం దాటనిచ్చేవారు కాదు. అయితే ఈ విలేజ్లో సిల్క్ ఎక్కువ బిజినెస్ జరిగేదన్నమాట. అండ్ ఇక్కడ డబ్బులు కూడా బాగా జనరేట్ అయ్యేది. ఇది తెలుసుకున్న రాజస్థాన్ రాజు ఎవరైతే ఉన్నారో ఆయన ఒక మినిస్టర్ని అపాయింట్ చేసి ఈ విలేజ్ని చూసుకోమని, ఇక్కడ ట్యాక్సెస్ని కలెక్ట్ చేయమని పంపించారు. ఆయనే సలీం సింగ్. ఇక్కడ విలేజెస్ ఎవరైతే ఉన్నారో ఆయనని జలీం సింగ్ అని కూడా పిలిచేవారు అనమాట. ఎందుకంటే జలీం అంటే క్రూయల్ పర్సన్ అని. అవునండి, ఇక్కడ వచ్చిన మినిస్టరే ఆ విలేజ్కి కింగ్లా ఉండేవాడు. అండ్ ఆయన ప్రతి ఒక్క ఆడవాళ్ళని ఒక మిస్బిహేవ్ చేసి ఆయన ఇంట్లోకి అంటే ఆయన హవేలీలోకి పిలిపించుకునేవారు. ట్యాక్స్ కట్టనోళ్ళ ఇంట్లో ఏది ఉంటే అది దోచుకునేవాడు, కొట్టేవాడు, హింసించేవాడు. జనాలని ఒక మనిషిలా కాకుండా ఈయన ఒక మానవ మృగంలాగా తయారై జనాల్ని హింసించి కొట్టేవాడు అనమాట. దాంట్లోనే సంతోషం నెచ్చు నెతుక్కునేవాడు. అయితే ఇలాంటి జలీం సింగ్కి అనుకోకుండా పులికి ఒక జింక దొరికినట్టు ఒక అమ్మాయి దొరికింది బ్రాహ్మిన్స్ ఫ్యామిలీలో. ఇప్పుడు నేను చెప్పబోయే కథ ఎయిటీన్త్ సెంచరీలో జరుగుతుంది.
జలీం సింగ్ ఒక అమ్మాయిని చూసి ఇష్టపడ్డాడు. ఆ అమ్మాయిని కావాలనుకున్నాడు. అయితే ఆ ఇంటికి వెళ్ళి వాళ్ళ బ్రాహ్మిన్స్ ఫ్యామిలీని, మీ అమ్మాయిని నేను పెళ్లి చేసుకుంటాను, ప్రతి ఒక్క అమ్మాయితో నేను ఎలాగైతే బిహేవ్ చేశానో అలా కాకుండా మీ అమ్మాయిని జాగ్రత్తగా చూసుకుంటాను అని చెప్పారు. కానీ అప్పట్లో పలివాల్ బ్రాహ్మిన్స్ వేరే బయట క్యాస్ట్ వాళ్ళకి వాళ్ళ పిల్లల్ని ఇచ్చేవారు కాదు. అసలు వేరే బయట వాళ్ళు వచ్చి మాట్లాడుతున్నా సరే వాళ్ళ అమ్మాయిలను లేదంటే వాళ్ళ ఆడవాళ్ళను మాట్లాడటానికి ప్రోత్సహించేవారు కూడా కాదు. అలాంటిది ఒక మంత్రికి ఒక జలీం సింగ్ లాంటి ఒక మానవ మృగానికి ఇస్తారని ఎలా అనుకున్నారు అని చెప్పి అక్కడ ఉన్న చుట్టుపక్కల ఉన్న విలేజ్ పీపుల్ అందరినీ గ్యాదర్ చేసి అక్కడ ఒక చోటు ఉంటుంది అనమాట మీటింగ్కి. అక్కడ ఆ బ్రాహ్మిన్స్ హెడ్ కూర్చునేవారు, మిగతా కిందంతా వాళ్ళు కూర్చొని మాట్లాడుకునేవాళ్ళు, చర్చించుకునేవారు. సో ఈ అమ్మాయి ఆ కింగ్కి కావాలి అని చెప్పి ఆ జనాలందరికీ ఎక్స్ప్లెయిన్ చేసి దీనికి రిజల్ట్ ఏంటి అంటే థర్టీన్త్ నుంచి ఎయిటీన్త్ సెంచరీ అంటే ఎన్నో వందల సంవత్సరాలు ఇక్కడ ఉన్న తర్వాత జలీం లాంటి ఒక వ్యక్తి వచ్చి మనల్ని ఇట్లాగా హింసిస్తున్నాడు, ఈరోజు మా అమ్మాయికి అయింది, రేపు మీ అమ్మాయికి కావచ్చు అని అక్కడున్న జనాలందరికీ అవగాహన తెప్పించి ఆ విలేజ్ని ఖాళీ చేయడానికి ఆ బ్రాహ్మణ్స్ ఒప్పుకున్నారు. అర్ధరాత్రి అయింది. అది ఆరు అయిన తర్వాత జలీం సింగ్ ఈ బ్రాహ్మిన్స్ ఫ్యామిలీ నుంచి రిప్లై వెయిట్ చేస్తూ ఉన్నాడు, వాళ్ళ అమ్మాయిని పంపిస్తారా, నన్ను పెళ్లి చేసుకుంటానికి సరే అంటారా అని. కానీ అక్కడ బ్రాహ్మిన్స్ ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోవటానికి సిద్ధమయ్యారు అని ఈ జలీం సింగ్కి తెలియలేదు. అయితే ఈ జలీం సింగ్ ఎవరైతే ఉన్నారో ఈయన మొత్తం విలేజ్ని, ఇప్పుడు ఆ అమ్మాయి గనక ఈయన దగ్గరికి రాకపోయినా, ఆ బ్రాహ్మిన్స్ ఫ్యామిలీ ఈ అమ్మాయిని వీడికి ఇవ్వకపోయినా మొత్తం విలేజెస్ అందరినీ కలిసి విలేజ్లో ఉన్న ఇళ్ళతో శాతం బర్న్ చేయటానికి అంటే తగలబెట్టేయటానికి సిద్ధమయ్యాడు అని ఆయన మనసుకి తెలుస్తుంది. అయితే ఈ జలీం సింగ్ అక్కడున్న పర్సన్స్తో, అక్కడున్న సోల్జర్స్తో పంపించి ఆ నైట్ ఆ అమ్మాయి రాకపోతే మొత్తం విలేజ్ని బర్న్ చేసేది, తగలపెట్టేయండి అని చెప్పి ఆజ్ఞాపించాడంట. ఈ వార్త అక్కడున్న బ్రాహ్మిన్స్ చెవుల్లో పడింది. అక్కడున్న ప్రతి ఒక్కరు గడగడలాడిపోయారు. ఎందుకంటే చావటం ఎవరికి ఇష్టం ఉండదు కదండి. అయితే జలీం సింగ్ స్టెప్ తీసుకునే లోపే అక్కడ అందరూ జనాలు కలిసి ఇలాంటి జలీం సింగ్ ఉన్న ప్లేస్లో మనం ఉండకూడదు అని చెప్పి మొత్తం ఊరు ఊరు మొత్తం ఖాళీ చేసి వేరే ప్రాంతాలకి వెళ్ళిపోయారంట ఆ పలివాల్ బ్రాహ్మిన్స్. అలా వెళ్ళిపోయిన సంగతి జలీం సింగ్కి తెలియదు. ఆ నెక్స్ట్ డే మార్నింగే జలీం సింగ్ వచ్చాడంట. అర్ధరాత్రి అయ్యి అప్పుడే మార్నింగ్ అవుతూ ఉంది, అప్పుడే సూర్యకిరణాలు తాకుతున్నాయి అన్న సమయంలో ఆ జలీం సింగ్ వచ్చి ఆ విలేజ్ని చూస్తే అప్పుడే వండుకున్న పాత్రలు అలాగే ఉన్నాయి, ఎక్కడ పాత్రలు అక్కడ ఉన్నాయి, ఎక్కడ వస్తువులు అక్కడ ఉన్నాయి, కానీ ఎక్కడ ఒక్క పర్సన్ కూడా లేడు. ఇది చూసిన జలీం సింగ్ చాలా కోపం వచ్చింది. ఎప్పుడు ఎలాగా ఈ న్యూస్ బయటకు వచ్చిందో కూడా తెలీదు, వాళ్ళు ఎట్టు వెళ్ళారో కూడా తెలీదు. మొత్తం మంత్రులకి, ఆయన దగ్గర ఉన్న ఆయన కంట్రోల్లో ఉన్న పర్సన్స్ అందరికీ ఆ చుట్టుపక్కల వెతకమన్నాడు. కానీ ఎవరికి ఏం కనిపించలేదు. ఆ కోపంతో జలీం సింగ్ మొత్తం మంట పెట్టేసి తగలెట్టేశాడు.
కానీ జలీం సింగ్కి తెలియని ఒక రహస్యం అయితే ఇక్కడ ఉంది. అదే ఈరోజు కుల్ధారాని ఫేమస్ చేసిన మ్యాటర్. అదేంటంటే ఆ విలేజెస్ ఎప్పుడైతే వదిలి వెళ్ళిపోతున్నారో ఆ విలేజెస్లో ఉన్న నలుగురు పెద్దలు అంటే ముసలోళ్ళు అక్కడ ఉన్న నిమ్మరసంలో మంత్రిచ్చిన నిమ్మరసం అంట అది. ఆ నిమ్మరసం తాగి వాళ్ళకి వాళ్ళే ఆహుతయ్యి వాళ్ళకి వాళ్ళే సాక్రిఫైస్ చేసుకున్నారంట ఆ విలేజ్కి ఒక కర్స్ పెట్టి. ఆ కర్స్ ఏంటంటే ఆ విలేజ్లో ఎవ్వరు వచ్చినా సరే కానీ తిరిగి వెళ్తుండగా వాళ్ళ వెనకాల ఆత్మల్ని తీసుకెళ్తారని. ఆ విలేజెస్లో ఎవరైతే ఉండటానికి వస్తారో వాళ్ళు వాళ్ళ ఆత్మలతో పీడించబడతారని. ఆ విలేజ్లో ఉన్న వాళ్ళు చనిపోతూ ఉంటారు. మా తప్ప ఇక్కడ ఎవరైతే ఉంటారో వాళ్ళకి చావు ఒకటే దారి ఉండాలి అని చెప్పి కర్స్ అనేది చేశారంట ఆ విలేజెస్. ఆ ముసలోళ్ళు కర్స్ చేసిన సంగతి పాపం ఇక్కడ జలీం సింగ్కి తెలియదు. అందుకే ఆ రోజు ఆ అమ్మాయిని వెతకడానికి వెళ్ళి ఆయన వెనకాల ఆత్మని తీసుకొచ్చుకున్నాడు. కొన్ని రోజుల్లోనే ఆ జలీం సింగ్ ఆయన హవేలీలోనే అకస్మాత్తు పరిస్థితిలో పడి ఉన్నాడు. ఆయన పీక పైన ఎన్నో లైన్స్ అయితే ఉన్నాయంట, బ్లాక్ లైన్స్ ఉండి ఎవరో పీక నొక్కేసినట్టు ఉందండి. అండ్ ఇప్పటి వరకు ఆ జలీం సింగ్ ఎలా చనిపోయారో మిస్టరీగానే మిగిలిపోయింది ఇండియన్ హిస్టరీలో. కానీ ఎవరికి తెలియదు ఎలా చనిపోయారో. ఇప్పటికీ అక్కడికి వెళ్ళే టూరిస్టులకి సిక్స్ వరకే అనుమతి ఉంది. ఎందుకు సిక్స్ వరకే? అది టూరిస్ట్ ప్లేస్ అంటారా? దీనికి కూడా ఒక హిస్టరీ ఉంది. టూ థౌజండ్ టెన్కి కనుక మనం వెళ్తే గౌరవ్ అని ఒక యూట్యూబర్, హీజ్ అ పారానార్మలిస్ట్, అక్కడికి వెళ్ళి అసలు అక్కడ ఏం జరుగుతుంది, ఏం నిజం నేను చూపించాలి జనాలకి అని చెప్పి ఆయన టీంతో కెమెరాస్ తీసుకొని ఆ కుల్ధారా ప్లేస్కి వెళ్ళాడంట గౌరవ్. అక్కడున్న మెయిన్ హెడ్ బ్రాహ్మిన్ ఎవరైతే ఉంటారో వాళ్ళ ఇంటి కింద మరొక ఇల్లు ఉంది అని చెప్పి ఈ గౌరవ్ కనుక్కున్నాడు. నైట్ వస్తుంది, గౌరవ్ అక్కడ వదిలి వెళ్ళాల్సిన సమయం వస్తుంది. కానీ గౌరవ్ కొంచెం ధైర్యం చేసి తన కెమెరాస్తో అండర్ గ్రౌండ్లో ఉన్న ఇంటిని కూడా ఎక్స్ప్లోర్ చేద్దామని చెప్పి ఆయన కెమెరా టీంతో ఆ అండర్ గ్రౌండ్ ఉన్న ఇంట్లోకి వెళ్ళారు. వెంటనే ఆయన భుజం పైన ఎవరో తట్టినట్టు అనిపించిందంట. అప్పుడే గౌరవ్ కొంచెం అలర్ట్ అయ్యి ఉంటే బాగుండేదేమో, ఇంకొంచెం ప్రయత్నం చేసి ముందుకెళ్ళాడు. కానీ అక్కడ ఉన్న కెమెరాస్ అన్ని పగిలిపోవటం స్టార్ట్ చేసినాయి, పేలిపోవటం స్టార్ట్ చేసినాయి. దాంతో గౌరవ్ టీంతో వెంటనే ఆ ప్లేస్ను వదిలేసి వెళ్ళిపోయాడు. గౌరవ్ చనిపోవటం న్యూస్ పేపర్లో చూసాం మనం. గౌరవ్ చావు కూడా ఒక మిస్టీరియస్ డెత్ లాగే ఉంది. ఎందుకంటారా? అప్పుడు జలీం సింగ్ ఎలాగైతే చనిపోయాడో ఇప్పుడు గౌరవ్ కూడా అలాగే చనిపోయాడు. ఆయన పీక పైన బ్లాక్ మార్క్స్ అయితే ఉన్నాయి, కానీ ఎవరు చంపారు, ఎప్పుడు చనిపోయాడు, ఎలా చనిపోయాడు అనే మిస్టరీ ఇప్పటికీ ఇండియాలో ఒక మిస్టీరియస్ న్యూస్ లాగే ఉంది. కానీ ఆయన్ని చంపిన ఆయన డెత్కి రీజనే లేదు. దీంట్లో ఒక మూవీయే కాలో. అయితే దీంట్లో కొన్ని సీన్స్ హీరోయిన్తో షూట్ చేశారంట ఆ ప్లేస్లో. ఆ హీరోయిన్ ఆ షూట్ అయిపోయిన తర్వాత ఆ హోటల్ అక్కడ ఉన్న హోటల్స్కి వెళ్ళి స్టే చేయటం స్టార్ట్ చేసింది. ఒకటి రెండు రోజులు బాగానే ఉంది. కొద్ది రోజుల తర్వాత ఆ అమ్మాయికి కలలు రావటం మొదలైనాయి. ఏమని? ఆ అమ్మాయి ఉన్న హోటల్లో ఎవరో ఆ అమ్మాయిని చూస్తున్నట్టు.
ఆ అమ్మాయి వచ్చేస్తున్న ప్లేస్ ఏదైతే ఈ Kuldhara ఉందో ఆ ప్లేస్ నుంచి హోటల్కి ట్రావెల్ అవుతున్నప్పుడు ఈ అమ్మాయి వెనకాల ఎవరో వెళ్తున్నట్టు, ఎవరో తొంగి చూస్తున్నట్టు, ఎవరో ఫాలో అవుతున్నట్టు ఆ అమ్మాయి ఎక్స్పీరియన్స్ చెందింది. అంతే, ఆ అమ్మాయి అప్పటి నుంచి మళ్ళీ హారర్ ఫిలిమ్స్ ఒప్పుకోలేదు కదా. ఇప్పుడు ఆ అమ్మాయి ఎక్కడుందో కూడా తెలియదు. అంత మిస్టీరియస్ ప్లేస్కి సైంటిఫికల్ రీజన్ ఏంటంటే అక్కడ ఉన్న బ్రాహ్మిన్స్ ముందే కనుక్కున్నారు, అక్కడ ఉన్న ప్లేస్ ఆ బ్యాండ్విత్లో ఎర్త్ క్వేక్స్ ఎక్కువ రావటం వల్లే అక్కడ ఫ్యామిలీస్, Kuldharaలో ఉన్న ఫ్యామిలీస్, బ్రాహ్మిన్ ఫ్యామిలీస్ అందరూ ఎవాక్యుయేట్ చేసి వేరే వేరే ప్లేసెస్కి వెళ్ళిపోయారు. సో that వాళ్ళ కులాన్ని వేరే వేరే ప్లేసెస్లో కూడా పెంచుకొని ఆ బాండ్ అనేది స్ట్రెంగ్త్ చేసుకోవచ్చు అని సైంటిస్టులు చెప్పుకుంటూ వచ్చారు. ఇప్పుడు Kuldharaలో ఉండే గోస్ట్ నిజమా లేదా సైంటిస్టులు చెప్పినట్టు ఎర్త్ క్వేక్స్ రావటం వల్లే అక్కడ ఉన్న ఫ్యామిలీస్ అన్నీ వెళ్ళిపోయి అక్కడ ఉన్నవి అన్నీ అక్కడ ఉన్న ఇల్లులన్నీ ఖాళీ ప్రదేశాల్లాగా పడ్డాయా? మీకు చూపించిన ప్రతి ఇమేజెస్లో వాళ్ళు కట్టినవి ఇటుకలతో ఇల్లులు, కానీ ఒక్క దగ్గర కూడా సిమెంట్ అనేది వాడలేదు. ఆ ఇటుకలు ఇప్పటికీ వాటికంతగా అవే పడిపోతూ ఉంటాయంట అక్కడ ఎర్త్ క్వేక్ వల్ల. కానీ అక్కడ జనాలు, అక్కడ లోకల్ పీపుల్ చెప్పేది ఏంటంటే అక్కడ ఉన్న ఆత్మల వల్ల, నెగిటివ్ సోర్సెస్ వల్ల ఇప్పటికీ అక్కడ ఆ ప్లేస్ అనేది కర్స్లోనే ఉంది అని. మీరేం నమ్ముతున్నారో కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. ఇంకా మరిన్ని ప్లేసెస్తో మీ ముందుకు వచ్చేస్తాను. Until then, signing out.